ఢిల్లీలో వైసీపీ అధినేత జగన్ ధర్నా చేస్తున్న వేళ ఆ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. పార్టీకి సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకట రోశయ్య గుడ్ బై చెప్పారు. తొలుత గుంటూరు పార్లమెంటు పరిధిలోని నేతలు, కార్యకర్తలతో సమావేశమైన ఆయన రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షులు జగన్ కు పంపారు. పార్టీ కోసం ఎంత కష్టపడ్డా గుర్తింపు దక్కటం లేదని రోశయ్య ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు వ్యక్తులు సొంత నిర్ణయాలతోనే వైసీపీ పార్టీ నడుస్తుందని చెప్పుకొచ్చారు.
పొన్నూరు, అదేవిధంగా షేక్ ధర్మస్థాన్ గారు చేపల మండల పార్టీ అధ్యక్షులు వారిని వేగని వారిని వేదిక మీదకి సాధారణంగా పేరైపోయిందండి. సార్ రమ్మ గుల్జార్ గారు కూడా వేదిక విజ్ఞప్తి చేస్తారు. చేపల వైస్ ప్రెసిడెంట్ వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కిలారి వెంకటరోశయ్య గారికి మరియు వేదిక.
గౌరవ సభ్యులందరూ కూడా ఈ రోజు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. అందరం కూడా డిజిగ్నేషన్స్ తో వీటితో కూడా అనగా లెటర్తో పాటు పంపించడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియపరుస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆమోదం తెలిపినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఇప్పుడు మరి.
నాకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఏదైతే 2019 నుంచి 2024 వరకు కూడా వారు ఇచ్చిన అవకాశాన్ని నీతి నిజాయితీతో పనిచేసి పొన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా పయనించాను. కానీ పార్టీలోని కొన్ని పెద్దలు వాళ్ళ ఇష్ట అయిష్టాలతో పార్టీలో కృషి చేసిన వ్యక్తులకి సరైన మద్దతు ఇవ్వకపోగా ఈ గుంటూరు జిల్లాలోనే పొన్నూరు అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దిన నన్ను పొన్నూరు నుంచి తప్పించడం, తర్వాత పార్లమెంటుగా అభ్యర్థిగా మళ్ళీ పోటీ చేయించడం, ఆ పోటీ చేసిన తర్వాత ఈ పెద్దలు నన్ను మానసికంగా నన్ను వేధించటం నాకు చాలా బాధ వేసింది. అయినా కూడా ఏదైతే మా పెద్దలు డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు ఉన్నారో వారి యొక్క శిక్షణతో మేము పనిచేస్తూ ఉన్నాం. అయినా కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా పార్టీలోని ఈ పెద్దలు వాళ్ళ అయిష్ట ఇష్టాలతోనే నడుస్తూ ఉన్నారు.
పెద్దలు డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా తెలిసిన వ్యక్తి. ఆయన యొక్క సుదీర్ఘ ప్రయాణం, ఆయన యొక్క అనుభవం ఈ పార్టీ కూడా ఎప్పుడు కూడా ఉపయోగించుకోలే. అయినా కూడా ఆయన నిబద్ధతతో పనిచేయటం మా అందరం కూడా అదే నిబద్ధతతో ఈ రోజు కూడా పనిచేస్తూ ఉన్నాం. కానీ నిన్నటి రోజున ఏదైతే ఆయనకి లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది కనీసం ఆయన్ని సంప్రదించకుండా ఈ యొక్క పార్టీలో చాలా మందిని మోసం చేసిన వ్యక్తి, చాలా మంది ఓటమికి కారైన వ్యక్తికి ప్రమోషన్ మీద ప్రమోషన్లు ఇచ్చుకుంటూ రావటం వల్ల మాకందరు కూడా ఈ పార్టీలో కొనసాగటానికి మేము ఇక మా మనస్కరించట్లేదు. కాబట్టి నేను పార్టీ యొక్క సభ్యత్వానికి రాజీనామా తెలియజేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు పార్లమెంట్ నియోజకవర్గంలోని ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, పార్టీలో వివిధ హోదాలో ఉన్న వ్యక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీలో జరుగుతున్న అన్యాయం